నా పేరు మేఘన, నేను Nacro Biotech company నుంచి ఈ స్టాల్ డిస్ప్లే చేశాము. ఈరోజు మనం లాంచ్ చేసే ప్రొడక్ట్స్ ఏంటంటే కొత్త ప్రొడక్ట్ ఒకటి నాక్రో ఓ టూ అండ్ నాక్రో ఫాస్ఫో ఒకటి లాంచ్ చేసాము, ఇయర్ న్యూ ప్రొడక్ట్స్. అండ్ మన దగ్గర ఎగ్జిస్టింగ్ ప్రొడక్ట్స్ వచ్చేసరికి నాక్రోవిన్ అండ్ నెక్స్ట్ శక్తి, గ్రోస్టర్, ఇవి మనకి డైలీ ప్రొడక్ట్స్ అనేవి వెళ్తూ ఉంటాయి. బట్ రీసెంట్గా లాంచ్ చేసింది మాత్రం నాక్రో ఓ టూ. ఇది రిజల్ట్ కూడా బాగుంది, ట్రయల్ ప్రాక్టీసెస్ కూడా అయ్యాయి. దీన్ని ఎక్స్పోజ్ చేసి ఫార్మర్స్లో ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసమే మనం ఈ స్టాల్కి అనేది వచ్చామన్నమాట ఈరోజు. నెక్స్ట్ ఏంటంటే గ్రోత్, పంట పెట్టిన దగ్గర నుంచి చేతికి వచ్చే వరకు ఏమేమి ప్రొడక్ట్స్ అయితే ఉంటాయో అన్నీ మన కంపెనీలో అనేవి అవైలబుల్గా ఉన్నాయి. మన కంపెనీ ఆఫీస్ వచ్చేసరికి కూకట్పల్లి అనమాట, హైదరాబాద్ కూకట్పల్లిలో అవైలబుల్ ఉంది కంపెనీ. మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కూడా అక్కడే ఉంది. All crops for all horticulture crops, ప్యాడీకి కానీ అన్ని క్రాప్స్, ఏ క్రాప్ ఈ క్రాప్ ఆ క్రాప్ కానీ సెగ్రిగేషన్ లేదు, ఈచ్ అండ్ ఎవ్రీ క్రాప్కి యూజ్ అవుతుంది. కాకపోతే డిఫరెంట్ డోసెస్తో ఇస్తామన్నమాట. ప్రైజింగ్ అనేది ఒక ఫార్మర్కి తను ఖర్చు పెట్టగల ప్రైజెస్ ఉంటాయి, డిపెండ్స్ ఆన్ ప్రొడక్ట్. బట్ తనైతే తీసి కొనుక్కోగల స్టేజ్లోనే ప్రతి ప్రోడక్ట్ అనేది ఉంది. ఈవెన్ అది చిన్న ఫార్మర్ అయినా పెద్ద ఫార్మర్ అయినా అందరికీ అందుబాటు ధరలోనే ఉంటుంది. యాక్చువల్లీ మన మనమంతా ఆన్లైన్ మార్కెటింగ్ చేస్తాము. మనకి ఆన్లైన్ మార్కెటింగ్లో ఉన్న కస్టమర్స్ అందరూ వచ్చి మీ రిజల్ట్ బాగుందని చెప్పినప్పుడు we will we feel happy. ఎందుకంటే మేము ఎంత కష్టమైనా సరే మాకు రిజల్ట్ అవుట్పుట్ అనేది కనిపిస్తుంది కాబట్టి. నెక్స్ట్ ఇంకా new customers, new experience, new doubts అవన్నీ మా ముందుకు వచ్చి అన్నప్పుడు మాకు కూడా ఒక ఛాలెంజింగ్ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఈ ప్రోడక్ట్ ఉంది, ఈ సమస్య ఉంది కాబట్టి దీనికి తగ్గ ప్రోడక్ట్ తీసుకురావాలి అని. Thank you.